హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మీ ఇంట్లో అయితే ఏమి నాన్ వెజ్ స్పెషల్ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే కనుక ఈరోజు నేను పొద్దున్నే టిఫిన్కే చేసేస్తున్నాను. లేత పొట్టేలు మాంసం అండి, మటన్ తీసుకొని వచ్చినాడు మా ఆయన. దాన్ని బాగా శుభ్రంగా కడుక్కొని ఇంకా దాంట్లో కాంబినేషన్ రాగి ముద్ద చేద్దాంలే అని అనుకుంటున్నాను. ఇంకా ఇంట్లో వీళ్ళు ఏమంటారు అడిగి ఒక మాట చే చేస్తాను. ఇప్పుడైతే కనుక ఫస్ట్ నేనైతే కుక్కర్లో చేస్తాను ఎప్పుడు మటను, ఎందుకో బాగుంటుంది అనమాట. బాగా మెత్తగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మాకైతే అలవాటు అయిపోయింది కుక్కర్లో. మీరు ఎట్లా చేసుకుంటారో మరి. దానికోసం అయితే ముందుగా ఆయిల్ పోసుకొని కొంచెము ఉల్లిగడ్డలు మామూలుగా చిన్నగా కట్ చేసుకొని ఉల్లిగడ్డలు వేసేసి అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పొట్టేలు మాంసం అనేది బాగా నీట్గా క్లీన్గా కడుక్కొని శుభ్రంగా ఒకటి రెండు రెండు మూడు సార్లు కడిగేసి చేసుకోండి, బాగుంటుంది. ఏం స్మెల్ రాకోకుండా అట్లా. కొంతమందికి ఆ వాసనకే మటన్ అనేది తినరనమాట. బాగుంటుంది కడుక్కుంటే బాగా. అది కొద్దిసేపు మగ్గిన తర్వాత ఆనియన్స్ అవన్నీ మటన్ కలి కలిసిపోయిన తర్వాత దాంట్లోకి సరిపడంత ఉప్పు, పసుపు, కారం వేసుకోండి. కారం అయితే నేను ఇక్కడ కొంచెం ఎక్కువనే వేసినాను, బాగుంటుంది. రాగి ముద్దలో కదా కాంబినేషన్, రాగి ముద్ద కొంచెం చప్పిడున్నా మటన్ బాగుంటుంది. అలానే పుదీనా, ఇక్కడ పుదీనా వేయండి, చాలా బాగుంటుంది, ఫ్లేవరు చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. నేనైతే మటన్ చేస్తే కంపల్సరీ పుదీనా వేస్తాను దాంట్లో కొంచెమైనా కనుక. ఇంకా మెంతి కూర ఫస్టే మనం ఆనియన్స్ వేసాం కదా, అప్పుడు మెంతి కూర వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. మెంతి కూర అయితే ఇప్పుడు ఇంట్లో లేదు కాబట్టి నేను వేయలేదు. ఇంకా దాంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. ధనియాలు, మిరియాలు కొన్ని, లవంగాలు, చెక్క వేయించుకున్నాను. అవి మిక్సీలోకి వేసుకొని తర్వాత టమోటా, టమోటా ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దండి, నాకైతే ఇష్టం టమోటా. ఓ గుప్పెడు కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు వేసుకున్నాను. కొంతమంది వేసేవాళ్ళు ఉల్లిగడ్డలు కూడా వేస్తారు, నేనైతే వేయలేదు ఉల్లిగడ్డలు. ఇంక ఇదంతా మిక్సీ పట్టుకొని ఉప్పు కారం అవి కొంచెం ముక్కలకు బాగా పట్టుకునేంతవరకు ప్లేట్ మూసిపెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఈ మసాలా వేయండి. వేసి మీరు కుక్కర్ ఏం మూత పెట్టద్దండి, అట్లనే వదిలేయండి. ఆ మసాలా అనేది పచ్చి వాసన అంతా పోయేంత వరకు వదిలేయండి. అలానే బాగా ఫుల్గా పెట్టేసి గ్యాస్ మంట వదిలేసేయండి. చూడండి అట్లా ఆ వాసన స్మెల్ అంతా పోతుంది. అప్పుడు గుప్పెడు కరివేపాకు వేసేసి ఇప్పుడు ఈ టైంలో వాటర్ వేసుకోండి, ఎంత కావాలో అంత వాటర్ అంత వేసేసి కుక్కరు మూత పెట్టేసి విజిల్లు పెట్టేసేయండి. ఇంకా నేనైతే ఇక్కడ ఒక మూడు విజిల్లు పెడుతున్నాను. మూడు విజిల్ల తర్వాత వచ్చేసి మనం ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో వైపు రాగి సంగటి అదే రాగి ముద్దకి పెట్టినాను.
ఇక్కడ వచ్చేసి ఇంకొక మూడు విజిల్లు ఏమో వచ్చినాయి. మూడు విజిల్ల తర్వాత ఒక్కసారి ఓపెన్ చేసి చూసి దాంట్లోకి ఉప్పు కారం అడ్జస్ట్ ఈ టైంలో చేసుకుంటే బాగుంటుంది అనమాట. మనం కొంచెం తక్కువైనా ఎక్కువైనా, అలాగే నీళ్ళు కూడా కొంచెం ఎక్కువైనా తక్కువైనా చూసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గానే సరిపోయినాయి. ఇప్పుడు ఇంకా నేనైతే మళ్ళీ గ్యాస్ వెలిగించి హై ఫ్లేమ్ పెట్టేసేసి కొంచెం మటన్ మసాలా దీంట్లోకి, అంటే మటన్ మసాలా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే వదిలేసేయండి, అలా అయినా బాగుంటుంది. మటన్ మసాలా ఒక గుప్పెడు కొత్తిమీర అనమాట, ఫ్లేవర్ బాగుంటుంది, వేసుకోండి. ఇంకా అంతలోపు రాగి ముద్ద అయిపోయింది. ఇంకా రాగి ముద్దని గెలికేసి నేను అవి పెట్టేసిన పక్కకి. అంతలోపు కొంచెం చల్లగా అవుతుంది కదా తినేలోపని. ఇంకా చూడండి మళ్ళీ ఒక రెండు విజిల్లు పెట్టినా, మొత్తం ఐదు విజిల్లకి బాగా ఉడికిపోయింది. అసలు కరెక్ట్గా ఉడికిపోయింది, మరి మెత్తగా అవ్వలేదు అలానే గట్టిగా లేదు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉండిందో తినడానికి. చూడు బాగా అయింది కదా, మెత్తగా అయింది. మీరు కూడా ఇట్లానే చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే కనుక. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మేమైతే ఇంకా రాగి సంగటి కొంచెం చల్లగైంది, వేడి వేడిగా అంటే తినలేము కదండి. చూడండి ఎంత బాగా అనిపించిందో ఆ గ్రేవీ కానీ కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ లేదు తక్కువ లేదు. ముద్ద అంటే ఇంకా మాత్రం గ్రేవీ ఉంటేనే కలుపుకునే బాగుంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీరు కూడా ట్రై చేయాలి అని నేను కోరుకుంటున్నా, చేయండి, చాలా బాగుంది. అందరికీ ఇంకొకసారి happy Sunday and thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి. Bye bye.